Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మా అరటి చెట్లకి అరటి గెలలు ఎన్ని కాసాయా అని చూడడానికి అయితే వెళ్ళిపోతున్నాం. మీరు కూడా వచ్చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, ఇదొకటి చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్న అరటిగల్లె కాసింది చిన్న చెట్టుకి. చూడండి ఎంత బాగుందో ముద్దుగా. ఇది ఇప్పుడు కోసేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్నది అరటిగెల్ల. చూసారా, చిన్న చిన్న అరటిపళ్ళు కాసాయి.
చూసారా ఎంత చిన్న అరటిగెల్లో? మా వీడియో చూసారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.